ఈరోజు మీకోసం ఒక కథ. మమ్మీ, నిన్న నేను చేసిన నా హోంవర్క్ నోట్బుక్ కనిపించడం లేదు అంది ఏడుస్తూ 12 ఏళ్ల సహనా. వంటగదిలో పెన్నంపైన దోశను తిరిగేస్తూ బెడ్రూమ్లో చూడు తల్లి అంది సహనా తల్లి శిశిర. ఇంతలోనే మమ్మీ నాకు ఒక జడే వేశావు, ఇంకో జడ కూడా త్వరగా వేద్దురా అంటూ చిన్నమ్మాయి 9 సంవత్సరాల ఉద్విజ. వస్తున్నామా, ఇదిగో 2 నిమిషాలు అంటూ స్టవ్ ఆఫ్ చేసి పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ రెడీ చేసి ప్లేట్లో దోశలు పచ్చడి వేసుకొచ్చి పిల్లలకు తినిపించి స్కూల్కు రెడీ చేసింది. చిన్నమ్మాయికి జడ వేసి తయారు చేసింది. శిశిర భర్త మోహన్ కూడా త్వరగా టిఫిన్ తిని రెడీ అయ్యి పిల్లలిద్దరినీ స్కూల్లో దింపి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. అప్పుడే చిన్నగా పొత్తి కడుపున దగ్గర కొంచెం నొప్పి మొదలైంది. నొప్పి చిన్నగా మొదలై అంతకంతకు పెరుగుతూ ఉంది. ఏం చేయాలో పాలుపోక మంచంపై ఒత్తిగిల్లి పడుకుంది. ఇక నొప్పి భరించలేక మోహన్కు ఫోన్ చేసింది. హలో ఏమండి? చెప్పు శిశిర, ఏంటి కాల్ చేశావు? అర్జెంట్ వర్క్లో ఉన్నా, త్వరగా చెప్పు. పొత్తి కడుపులో నొప్పిగా ఉంది అండి. అయ్యో అవునా, నొప్పి చాలా ఎక్కువగా ఉందా? అవునండి, చిన్న నొప్పి అయితే తగ్గిపోతుంది అని మీకు చెప్పేదాన్ని కాదు. సరే ఒక పని చెయ్యి, ఈ రోజుకి ఎలాగో హాస్పిటల్కు వెళ్ళిరా శిశిర, నాకు సెలవు దొరకదు. ఈ మధ్యనేగా పెద్దమ్మాయికి డెంగ్యూ జ్వరం వచ్చి 15 రోజులు సెలవు పెట్టి బెంగళూరు వెళ్ళి వచ్చాము. ఇప్పుడు మరలా సెలవు ఇవ్వరు, జీతం కూడా సరిపోవట్లేదు. పక్కింటి సుజాతను తోడుగా తీసుకొని ఆటోలో హాస్పిటల్కి వెళ్ళింది. చెకప్, స్కానింగ్ తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. అందులో గర్భసంచిలో సిస్టులు ఉన్నాయని ఉంది. డాక్టర్ గారు ఆ సిస్టులు కరగటానికి ట్యాబ్లెట్లు, ఇంకా ఏవో సిరప్లు బలానికి రాసి ఇచ్చారు. ఒకవేళ ఆ మాత్రలతో కరగకపోతే చిన్నపాటి సర్జరీ చేయాల్సి వస్తుందని చెప్పింది. ఆటోలో ఇంటికి తిరిగి వచ్చాక సుజాత ఇద్దరికీ వేడివేడి కాఫీ కలుపుకొచ్చింది. సుజాతది కూడా తమ వయసే. సుజాత భర్త ప్రైవేట్ జాబు, ఒక్కతే పాప. పాప 6th class చదువుతుంది. సుజాతకు చిన్న వయసులోనే పెళ్లి చేసేశారు. సుజాతకు శిశిరతో మంచి స్నేహం. సుజాత కూతురు స్కూల్ నుండి వచ్చే సమయం అవ్వటంతో శిశిరకు జాగ్రత్తలు చెప్పి సుజాత ఇంటికి వెళ్ళిపోయింది. శిశిర మంచంపై పడుకుంది. నొప్పి కొద్దిగా తగ్గింది. తన తల్లి గుర్తొచ్చింది. తల్లి శ్యామల. తనకు ఊహ తెలిసినప్పటి నుంచి తనకు తల్లి మాత్రమే ఉంది, తండ్రి లేడు. చిన్నప్పుడు స్కూల్లో అడ్మిషన్ రిజిస్ట్రేషన్లో తన తల్లి పేరు మాత్రమే ఉండేది. ఖచ్చితంగా తండ్రి పేరు ఉండాలి అని పాఠశాల యాజమాన్యం అనటంతో శ్యామల తన కుమార్తె పేరు పక్కన తన తల్లిదండ్రుల పేర్లను రాయించి అడ్మిషన్ చేయించింది. ఎక్కడా తన భర్త పేరు చెప్పలేదు. శ్యామల ఇష్టపడలేదు. స్కూల్ అయిపోగానే తన తోటి పిల్లలు తల్లిదండ్రులతో సంతోషంగా ఇంటికి వెళ్ళటం చూసి తను కూడా తన తల్లిని తండ్రిని గురించి చాలాసార్లు అడిగింది. కానీ శ్యామల మౌనమే సమాధానంగా ఉండేది. ఒకసారి 4 సంవత్సరాలలో ఉన్నప్పుడు పేరెంట్స్ మీటింగ్ జరిగితే తల్లి మాత్రమే వచ్చింది. అందరూ తన తల్లి గురించి తప్పుగా మాట్లాడుకోవటం, చులకనగా చూడటం శిశిర దృష్టిలో దాటిపోలేదు. ఆ రోజు రాత్రి అర్ధరాత్రిలో తనకు మెలకువ వచ్చి చూస్తే అమ్మ చీకట్లో ఒంటరిగా కూర్చొని ఏడవటం గమనించింది శిశిర.
అలాగే వెళ్ళి అమ్మ చుట్టూ చేతులు వేసుకుని హత్తుకుంది. అమ్మ గుండె చప్పుడు తెలుస్తుంది, కానీ అమ్మాయి గుండెలో వేదన అర్థం చేసుకునేంత వయసు లేదు. ఎందుకో ఆ ఆకర్షణ అనిపించింది. అమ్మకు తానా, తనకు అమ్మ. ఎంతలా ఉన్నా నాన్న గురించి అడగకూడదు అనుకుంటూనే అప్పుడప్పుడు తండ్రి గురించి తెలుసుకోవాలనే ఆరాటం మాత్రం తగ్గట్లేదు. ఒకరోజు నాన్న గురించి అడిగింది. అమ్మ మౌనంగా ఉంది. సమాధానం చెప్పలేదు. కానీ ఆ రోజు స్కూల్ నుండి వచ్చే వేళకు అమ్మ ఇంట్లో లేదు. అమ్మమ్మ ఉంది. అమ్మమ్మ శిశిరాతో, మీ నాన్న గురించి అడగకు, నువ్వంటే మీ నాన్నకు ఇష్టం లేదు. నీకు అమ్మ కావాలంటే ఇంకెప్పుడు మీ నాన్న గురించి మీ అమ్మ దగ్గర ప్రస్తావన తీసుకురాకు. ఈ ఆలోచనతో ఆఫీస్ నుంచి వస్తున్న మీ అమ్మకు యాక్సిడెంట్ జరిగింది అంది ఏడుస్తూ. హడావిడిగా శిశిర తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ హాస్పిటల్ బెడ్ పైన అమ్మకు చిన్న యాక్సిడెంట్ అయ్యింది. చిన్న దెబ్బలు. డాక్టర్ గారు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఇక కొన్ని రోజులు అన్ని పనులు అమ్మమ్మ చేసి పెట్టింది. అప్పటి నుంచి నాన్న గురించి ఆసక్తి స్థానంలో తనకు తెలియకుండానే నాన్న పట్ల కోపం పెరిగింది శిశిరాలో. శిశిర 9వ తరగతిలో ఉన్నప్పుడు వీధిలో పొరుగింటి రామలక్ష్మితో ఏదో విషయంలో అమ్మకు ఆమెతో గొడవ జరిగింది. రామలక్ష్మి పెద్ద గొంతుతో అందరూ వినేలా శ్యామలను తిడుతూ అనరాని మాటలు అంటుంది. మొగుణ్ణి వదిలేసి గాల్లో తిరుగుతుంది అంటూ. ఇక ఆ రాత్రి అమ్మ అన్నం కూడా తినకుండా బాధగా ఉండిపోయింది. అమ్మను అంతలా బాధ పెట్టిన రామలక్ష్మి మీద శిశిరాకు విపరీతమైన కోపం వచ్చింది. ఇది జరిగిన 3 రోజులకు రామలక్ష్మి ఇంటికి ఎవరు లేని సమయంలో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు మొత్తం కాలి సగం బూడిద అయ్యింది. వీధిలో అందరూ చాలా బాధపడ్డారు. కానీ శిశిరకు మాత్రం మనసులో తన తల్లిని బాధ పెట్టినందుకు మంచి పని జరిగింది అనుకుంది. కొన్ని రోజుల తర్వాత వీధిలో అందరూ కొంత డబ్బును రామలక్ష్మికి ఇచ్చారు. శ్యామల కూడా కొంత డబ్బును అందించింది. అమ్మది మంచి మనసు. ఒకరోజు రాత్రి ట్యూషన్ నుండి ఇంటికి వస్తుంటే చీకటి పడింది. దారిలో ఎవరో అరుస్తున్న ఫీలింగ్. ఆ రోజు శిశిర స్నేహితురాలు స్వప్న ట్యూషన్కి వెళ్ళలేదు. తోడు లేకపోవటం, ఇంకో పక్క భయం శిశిరకు. అప్పుడే తనను అనుసరిస్తున్న వ్యక్తికి ఇంకొకరు తోడయ్యారు. శిశిర వెనుక వస్తున్న వారి అడుగుల్లో వేగం పెరిగింది. ఇక తనని అందుకునేంత దగ్గరలోకి వచ్చేశారు ఇద్దరు వ్యక్తులు. చుట్టూ చీకటి. నడక వేగం పెంచింది. భయంతో పరుగులాంటి నడక శిశిరది. అంతే, ఇక అయిపోయింది, వాళ్ళిద్దరూ దగ్గరికి వచ్చేశారు అనుకుంటుండగానే ఎదురుగా శిశిర కోసం వస్తున్న శ్యామల కనిపించింది. అంతే, ఏడుపు ఇంకో పక్క భయంతో తల్లిని చుట్టేసింది శిశిర. శిశిరాను చిరునవ్వుతో దగ్గరికి తీసుకుంటూ అప్పుడే వెనుక ఉన్న వ్యక్తుల్ని చూసింది. దగ్గరలోని దుండుకర్రను చేతిలోకి తీసుకుంది. ఎవర్రా మీరు అంటూ భద్రకాళీదేవిలాగా విరుచుకుపడింది. అంతే, ఇద్దరు శ్యామలను కొట్టిన దెబ్బలకు మూలుగుతూ పరుగులాంటి వేగంతో చీకట్లో కలిసిపోయారు. ఇలాంటి ఎన్నో సమస్యలు తెలిసిన వాళ్ళ సూటిపోటి మాటలు తట్టుకుంటూ శిశిరాను పెంచి పెద్ద చేసింది. ఇలా ఉండగా శిశిరకు మంచి పెళ్లి సంబంధం కుదిర్చింది. ఇంతలో శిశిర తనతో చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న మోహన్ తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పింది. మోహన్ చదువుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి.
పెళ్లి తర్వాత కూడా శిశిరను చదివించాడు. ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ సంసారం సాఫీగా సాగుతుంది. శిశిరకు పిల్లలు పుట్టారు. తను అమ్మ అయ్యాకనే తల్లి విలువ, తల్లి యొక్క ప్రేమ, కష్టం తెలిసాయి శిశిరకు. తల్లి మీద మునుపటి కంటే ప్రేమ ఎక్కువయింది. శిశిర జీవితంలో మోహంతో ముడిపడిన జీవితం, పిల్లలు ఒక సంతోషకరమైన చిన్న ప్రపంచమయ్యింది. మోహన్ ప్రేమ, బాధ్యత ముందు తండ్రి ప్రేమ లోటు తీరిపోయింది. ఇప్పటికీ శ్యామల చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ అవసరం అయినప్పుడు శిశిరకు తోడుగా ఉంటుంది. సాఫీగా సాగిపోతున్న సందర్భంలో కొన్ని నెలల క్రితం శ్యామల ఒక పెద్ద ఇంటికి ఎక్కువగా వెళ్తూ కనిపించింది. ఎవడో డబ్బు ఉన్నోన్ని వలలో వేసుకుంది అని ఆ నోట ఈ నోట మాటలు. ఒకరోజు శిశిర 22 ఏళ్ల యువకుడితో కారులో ఆ ఇంట్లోకి వెళ్ళటం చూసింది. తల్లిని అడగటానికి ధైర్యం చాలలేదు. ఇంటికొచ్చి మౌనంగా ఏడుస్తూ కూర్చుంది. విషయం తెలుసుకున్న మోహన్ శిశిరను ఓదార్చాడు. అలాగే సుమారు నెల రోజుల పాటు తల్లిని అబ్జర్వ్ చేసింది. ఇంటికెళ్ళి తల్లితో పౌరుషంగా మాట్లాడింది. ఆ క్షణం ఆవేశం తప్ప ఆలోచన రాలేదు. అమ్మా, నువ్వు ఇలా ఎలా చేస్తున్నావు? నువ్వు చేస్తుంది తప్పు. చీచీ, ఈ వయసులో ఇలా ఏంటమ్మా అంటూ. ఏ విషయం శిశిర? అసలు విషయం ఏంటంటే అంటుండగానే, చాలేమ్మా, నాతో ఇంకో అబద్ధాన్ని చెప్పకు, మా ఇంటికి రాకు, నేను కూడా ఇంకెప్పుడు ఇక్కడికి రాను అంటూ శ్యామల ఏదో చెప్పబోతున్నా వినిపించుకోకుండా ఇంటికి వచ్చేసింది. శ్యామల ఎంతో బాధకు లోనైంది. తన కూతురైనా ఇలా మాట్లాడింది. శిశిరను ఎంత ప్రేమగా పెంచింది. అందరినీ వదులుకొని కేవలం శిశిర కోసమే తాను బతికి ఉంది. అలాంటిది శిశిర ఇలా మాట్లాడడం ఎంతో వేదనకు గురి చేసింది. ఆ ఆలోచనతోనే శ్యామల ఆ రోజు రాత్రి గుండెపోటుతో మరణించింది. మరుసటి రోజు అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. శిశిరాలో తల్లి పట్ల ప్రేమ ఉన్నప్పటికీ తల్లి తప్పు చేసింది అనే భావమే ఎక్కువైపోయింది. ఆ రోజుకి శ్యామల చనిపోయి 2 నెలలు దాటింది. ఆ ఆలోచనలో ఉన్న శిశిర మోహన్ ఇంటికి రావటంతో తల్లి ఆలోచనలను కొద్దిగా పక్కకు పట్టి మోహన్ను పలకరింపుగా ఎదురు వెళ్ళింది. మోహన్ కంగారుగా శిశిర ఆరోగ్యం గురించి అడుగుతూ దగ్గరికి తీసుకున్నాడు. ఇంతలో ఇంటి బయట గేటు శబ్దం వినిపించింది. చూస్తే ఒక యువకుడు. తన తల్లిని ఆ యువకుడితోనే చూసింది. వెంటనే ఆవేశంతో రగిలిపోయింది. ఏ, ఎందుకొచ్చావు? ఇక్కడ నీకేం పని అంటూ సీరియస్గా మాట్లాడుతుంది. ఆ యువకుడు మాత్రం ప్రశాంతంగా, అక్క కొంచెం ప్రశాంతంగా నేను చెప్పేది వినండి. ఏంట్రా నువ్వు చెప్పేది? దరిద్రుడివి, నీ వల్లే మా అమ్మ చనిపోయింది. నీకు వయసు తేడా లేదా? మా అమ్మనే కావాల్సి వచ్చిందా అంది. అక్క అలా మాట్లాడకు, అమ్మ నీకు ఎలాగో నాకు కూడా ఆమె అమ్మనే. నీలాగే నేను కూడా ఆమె కడుపున పుట్టిన బిడ్డను, నీకు సొంత తమ్ముణ్ణి అన్నాడు. అంత కోపంలోనూ ఆశ్చర్యపోయింది శిశిర. అప్పుడు అతను చెప్పడం మొదలుపెట్టాడు. అక్క, నా పేరు వసంత్. మన అమ్మ నాన్నలకు పెళ్లి జరిగాక ఇద్దరు హైదరాబాద్లో ఉండేవారు. అమ్మమ్మ తాతయ్య ధనవంతులు. అమ్మవారి ఒక్కగానొక్క కూతురు. పెళ్ళయ్యాక నాన్న వ్యసనాలకు, చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. తాతయ్య చనిపోవటంతో నాన్నమ్మ మనతో పాటే ఉండేదట.
తొలి కాన్పులో ఆడపిల్లవు పుట్టావని నాన్న అమ్మను సరిగా చూసుకునేవాడు కాదట. అమ్మ చాలా బాధపడేదట. తర్వాత నేను పుట్టాక నాన్న నానమ్మ నన్ను గారాబంగా చూస్తూ నిన్ను కొడుతూ సరిగా చూడకపోవటంతో పాటు అమ్మని ఇంట్లోంచి వెళ్ళగొట్టారట. అలా ఇంట్లోంచి వచ్చిన అమ్మ నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ పెంచి పెద్ద చేసింది. నాన్నకు నువ్వంటే ఇష్టం లేదని నాన్నను కూడా మర్చిపోయింది, దూరంగా ఉంది. ఈ మధ్యన నాన్నగారికి తీవ్ర అనారోగ్యం, చాలా మారిపోయాడు. పశ్చాత్తాపంతో అమ్మ కోసం వచ్చాము. నీకు కూడా పెళ్ళి అయిందని ఒక తోడు ఉన్నాడు అనే ధైర్యం అమ్మకు కలిగింది. ఈ మధ్యనే అనారోగ్యంతో ఉన్న నాన్నను క్షమించి మంచితనంతో సేవలు చేస్తూ ఓదార్పునిచ్చింది. ఈ విషయం నీకు చెప్పేలోగా అమ్మ మరణించింది. ఈ మధ్యనే వారం క్రితం నాన్నగారు చనిపోయారు. ప్రస్తుతం మేము అనుభవిస్తున్న ఆస్తులు అన్నీ అమ్మవే. అమ్మకు అమ్మమ్మ గారి నుండి వచ్చిన ఆస్తులు అన్నీ నీ పేరున వ్రాయించి తీసుకొచ్చాను. తీసుకో అక్క, నీ ఆస్తి నీ హక్కు అంటూ కొన్ని పేపర్స్ శిశిర చేతిలో పెట్టాడు. అంతేకాదు, నాన్న చివరి క్షణాల్లో చాలా పశ్చాత్తాపం పడ్డాడు. నిన్ను అమ్మను తలుచుకుని ఎడవని క్షణం లేదు. నిన్ను క్షమించమని మరీ మరీ అడిగాడు అన్నాడు వసంత్. వింటున్నదల్లా కన్నీటితో ఒక పక్కగా కూర్చుండి పోయింది శిశిర. ఎంత పాపం చేసింది తను. వెక్కి వెక్కి ఏడుస్తూ, అమ్మా ఎంత మూర్ఖురాలిని, ఎంత బాధ పెట్టానమ్మా నిన్ను. నీ ఉన్నత వ్యక్తిత్వాన్ని గుర్తించలేకపోయాను. తిరిగి రామా. అసలైన ఆస్తి నువ్వు, నీ ప్రేమ. ఆ ప్రేమనే కోల్పోయాను. నన్ను క్షమించమ్మా, నిన్ను మాటలతో చాలా బాధ పెట్టాను. తిరిగి రామ్మా, నాకు నువ్వు కావాలి అంటూ వెక్కి వెక్కి చిన్నపిల్లలాగా ఏడుస్తుంది పశ్చాత్తాపంతో. తిరిగి రాని లోకంలో ఉన్న అమ్మ కోసం. ఈ బాధ తీరనిది, ఆ లోటు పూడ్చలేనిది. కోల్పోయిన తల్లి స్పర్శ తీరని లోటుగా. అర్థానికి అపార్థానికి ఒక అక్షరమే తేడా, కానీ ఆ ఒక్క అక్షరం తేడాతో తలకిందులయ్యే జీవితాలు ఎన్నో. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.